హాయ్ అండి. హలో. మీ బ్లౌజులు మీరే కుట్టుకుంటుంటారు కదా కొంతమంది. కానీ కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టుకోవాలంటే భయపడుతూ ఉంటారు. కానీ కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే చాలా సింపుల్గా కుట్టొచ్చండి. అంటే నార్మల్ బ్లౌజుల కంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజులే చాలా సింపుల్గా కుట్టొచ్చు. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ పార్ట్ వెనక భాగం తీసుకోండి. తీసుకొని ఇలా రాంగ్ సైడు కిందికేయండి. మంచి సైడు పైన కనిపించాలి, ఇలా ఉండాలి. మధ్యలో ఇదిగోండి మనకు మడత ఉంది కదా ఫోల్డింగు. ఇప్పుడు లైనింగ్ తీసుకోండి. లైనింగ్ తీసుకొని లైనింగ్తో మనం ఫోల్డింగ్ మీదనే మెజర్మెంట్ పెట్టుకొని కట్ చేస్తాం. ఇప్పుడు ఈ ఫోల్డింగు వర్క్ చేసిన క్లాత్ ఫోల్డింగ్ అనేది రెండు సమానంగా ఉండేటట్లు ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు కట్ చేసేటప్పుడే కరెక్ట్గా మెజర్మెంట్ లైనింగ్ పెట్టుకొని కట్ చేస్తారు కదా. తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా తిప్పండి. తిప్పితే మనకు కంప్యూటర్ వర్క్ అనేది ఇలా రివర్స్లో మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇలా రివర్స్లో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనము దీని మీద ఇలా అంటే ఆ డిజైన్ ఎలా ఉందో అలా పక్కకే ఆ డిజైన్ ఉన్న సైడుకు మాత్రమే కుట్టేసుకుంటూ రావాలి. ఇక్కడ మీరు కుట్టేసేటప్పుడు కూడా నిదానంగా కుట్టేయాలండి. ఎందుకంటే నార్మల్ బ్లౌజులు కుట్టినట్టు ఏదో లైనింగ్ బ్లౌజ్ పీసు అతికేసినట్టు ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టుకుంటూ వస్తే ఆ డిజైన్ అనేది కుట్టేటప్పుడు అంటే మనకు కుట్టేటప్పుడు డిజైన్కి అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా దారం అనేది పోతుంటుంది అనమాట. అంటే మనం స్పీడ్ కుడుతుంటే అట్లా పోతుంది అనమాట. అందుకని మీరు ఈ వర్క్ బ్లౌజులు ఏవైనా కుట్టేటప్పుడు చిన్నగా నిదానంగా తిప్పుకుంటూ ఆ డిజైన్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ రావాలి. అంటే దాని పక్క పోంటే కొద్దిగా దూరం, చాలా అంటే దూరం కుట్టొద్దు, అలా అని ఆ డిజైన్ పైన కుట్టొద్దు. ఇలా కుట్టిన తర్వాత మనకు లైనింగ్ సైడ్ కూడా ఇలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ డిజైన్ పక్కకు కుట్టుకుంటూ వచ్చినాం కదా సైడ్కే, మనము కట్ చేయడం మాత్రము ఇలా ఒక్క హాఫ్ ఇంచు వదిలి కట్ చేయాలి. ఈ కట్ చేయడం కూడా మీరు క్లాత్ ముప్పావు ఇంచు అలా క్లాత్ ఉంది కదా ముప్పావు ఇంచు 1 ఇంచు కట్ చేస్తే మాత్రం మనకు రివర్స్ చేయడానికి రాదు, చూడ్డానికి బాగుండదు. అందుకని ఒక్క హాఫ్ ఇంచు మాత్రమే, హాఫ్ ఇంచు ఇంకా లోపలికే ఉండాలి, హాఫ్ ఇంచు కంటే ఎక్కువ క్లాత్ ఉంచకండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా కట్స్ ఇవ్వండి. ఈ రౌండ్ తిరుగుతుంది చూడండి, ఇక్కడ మాత్రం దగ్గర దగ్గరికి ఇవ్వండి, మీకు రౌండ్ అనేది ఇంకా మంచిగా తిరుగుతుంది అనమాట. ఇలా కట్స్ అనేది ఇస్తేనే మనకు మంచిగా తిరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి కొద్దిగా దూరం దూరం వచ్చినా పర్లేదు, కానీ కింద నెక్ డీప్ నెక్ దగ్గర రౌండ్ దగ్గర కొద్దిగా కట్స్ దగ్గర దగ్గరగా కట్ చేయండి. ఇప్పుడు ఇలా లైనింగ్ సైడ్ తిప్పేయండి. తిప్పేసిన తర్వాత లైనింగ్ను అటు సైడ్ అనండి. అయితే మనం కుట్టినది చిన్నది హాఫ్ ఇంచ్ ఉంది కదా, అది ఇటు సైడే ఉండాలి, లైనింగ్ సైడే ఉండి ఆ కుట్టు మీద పడాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ అటు సైడే అనుకొని ఇప్పుడు మొత్తం లోపలికి అనొద్దు. లైనింగ్ ఇప్పుడు వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అటు సైడే అనేసి ఆ లైనింగ్ మీదనే ఎడ్జ్కు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇది లైనింగ్ మీదనే కుట్టేయాలి, మళ్ళీ బ్లౌజ్ వర్క్ పైన పడుతుంది, వర్క్ పైన వేయొద్దు మీరు. ఇప్పుడు ఈ లైనింగ్ను కూడా ఇలా కొద్ది కొద్దిగా సర్దుకుంటూ ఇలా రౌండ్ తిరిగే దగ్గర ఇలా మీకు ఒకే దగ్గరికి ముడుచుకున్నట్టు వస్తుంటుంది లైనింగు. అందుకనే కొద్ది కొద్దిగా ఇలా సర్దుకోండి. లైనింగ్ను మొత్తం ఇలా నీట్గా సర్దుకొని ఆ నెక్ ఎలా ఉందో అలా ఆ లైనింగ్ నెక్ పైనే ఎడ్జ్కే కుట్టుకుంటూ రావాలి. ఈ మనం కుట్టిన క్లాత్ మాత్రం హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంది కదా, అది లైనింగ్ సైడే ఉండాలి, ఇది మాత్రం ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు లైనింగ్ను ఇప్పుడు కింది లోపల సైడ్కి అనేసేయండి. నెక్ అనేది ఎంత బాగా తిరుగుతుందంటే చాలా సింపుల్గా తిరుగుతుందండి. అసలు కంప్యూటర్ వర్క్ అని చూడండి ఎంత మంచిగా అసలు. ఇంకా ఫంక్షన్స్ వచ్చినాయి కదా, ఎలాగో కుట్టించుకుంటాము. మీ బ్లౌజులు మాత్రం మీరే ట్రై చేస్తే మాత్రం ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా మొత్తం నీట్గా తిప్పేసిన తర్వాత ఇక్కడ కుట్టేసేటప్పుడు మనము ఇలా బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్కి ఒక హాఫ్ ఇంచ్ ఉంది చూడండి, స్ట్రైట్గా నేను హాఫ్ ఇంచు దూరంలో కుట్ట అనేది వేస్తున్నా. మీరు కూడా ఇలా డిజైన్లు అంటే మధ్యలోకి మీరు ఎడ్జ్కేం అటు ఎడ్జ్కే నెక్ ఎడ్జ్కేం కుట్టనవసరం లేదు. మనము కొద్దిగా ఆ లైనింగ్ను మంచిగా లోపల సైడ్కు అనుకుంటూ ఆ నెక్ మంచిగా సర్దుకుంటూ ఇలా ఒక హాఫ్ ఇంచు అంటే ఆ బార్డర్ నేను ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చిరు, ఆ హాఫ్ ఇంచుకు ఆ బార్డర్కి ఆ ఫ్లవర్ డిజైన్కి మధ్యలో ఇలా కుట్ట అనేది వేస్తున్నా. మీరు వేయించుకునే డిజైన్స్కి కూడా ఇలానే ఉంటుంది. ఒక పావించు బార్డర్ డిజైన్ ఉన్నా ఏది ఉన్నా సరే కొద్దిగా దూరంలో ఇలా కుట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. మనం హెమ్మింగ్ చేయాల్సిన పని కూడా ఉండదు, ఇంకా మన కుట్టు కూడా ఊడిపోదు, చూడడానికైతే చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా అయిపోతాయి అంటే ఈ బ్లౌజులు అయితే నార్మల్ కంటే ఇవే బాగా అయిపోతాయండి. చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో అసలు. మనం రివర్స్ తిప్పినా కానీ మనకు ఇలా లైనింగ్ సైడ్ కూడా ఇలా నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.